ఇంత చల్లటి గంగమ్మలోకి శివవీర్యం వెళ్ళింది వెళ్ళగానే ఆవిడ ఇప్పుడు పెద్ద కాకేసి అయ్య బాబోయ్ శివవీర్యం యొక్క వేడికి నా నీరు ఉడికిపోతోంది నేను భరించలేకపోతున్నాను దీన్ని వదిలేస్తున్నానని ఎక్కడ వదిలేనది వీళ్ళందరూ నీరస పడిపోయారు అయ్యయ్యయ్యయ్యో మన ప్రణాళిక పోయింది అనే తస్య తద్వచనం శృత్వా దివ్యం రూపమధారయత్ దృష్ట్వా తన్మహిమానం ఆ తర్వాత సమం తేవీ అభ్యషించి పూర్ణాని గంగాయా రఘునందన తమువా గంగా దురోహిత దేవ తవ తేజ సముద్భవం దహ్యమాన సవ్యత ఇప్పుడు నేను ఈ తేజస్సుని ఎక్కడ వదిలిపెట్టేను నా సర్వాంగములు క్షోభించిపోతున్నాయందావిడ అగ్నిహోత్రుడు చూసి అన్నాడు బిడ్డ పుట్టాడో లేదో తరువాతి మాట ముందసలు నువ్వు కలతపడిపోతున్నావు నువ్వు పట్టుకోలేవు కాబట్టి అదా గంగా హుతా ఇహ పాదే హిమాలయ పర్వత ప్రాంతముల యొక్క పాదముల ఎందు తీసుకెళ్లి నీలో ఉన్నటువంటి శివతేజస్సుని విడిచిపెట్టేశాను గంగా తనలో ఉన్న శివతేజస్విని తీసుకెళ్లి హిమాలయ పర్వత ప్రాంత పాదముల ఎందు వదిలిపెట్టేసి వదిలిపెట్టేసేటప్పటికి అది వెళ్లి దుబ్బుల్లో పడిపోయింది గడ్డిలో పడిపోయింది ఇప్పుడు అందులోంచి ఒక్కసారి కాంతి కనపడింది వాళ్ళకి పిల్లాడేమైనా వచ్చారా వాళ్ళకి పిల్లాడు కావాలి ఇప్పుడు వాళ్ళు చూస్తే సర్వం పర్వత సన్నద్ధం సవర్ణ భగవద్వనం జాత ఖ్యాతం తదా ప్రభుతి సువర్ణం పురుషవ్యాఘ్ర హుతాసన సమప్రభం తృణవృక్షలతాగుల్వం సర్వం భవతి కాంచనం ఆ శివ వీర్యంలోంచి ఆ తేజస్సులోంచి అగ్ని ఎటువంటి కాంతితో ఉంటాడో అటువంటి కాంతితో మొట్టమొదట బంగారం పుట్టింది లోకంలో బంగారం శివవీర్యం అందుకే బంగారానికి శివవీర్యం అని పేరు బంగారం పుట్టి బంగారంతో అక్కడ ఉన్నటువంటి తృణవృక్షలతాడుల్మం సర్వం భవతి కాంచన ఆ గడ్డి చెట్లు అన్ని బంగారు రంగులో మెరిసిపోయాయి ఒక్కసారి తర్వాత వెండి పుట్టింది ఆ వెండిని చూశాడు తెల్లగా ఉంది వెండి అయిపోయింది ఆ తర్వాత ఇంకా మిగిలినటువంటి చారంలోంచి రాగి ఇనుము పుట్టే మిగిలిపోయినటువంటి మలంలోంచి తగరము సీసము పుట్టే తప్ప ఆ పిల్లవాడు మాత్రం కనపడలేదు అయిపోయింది మన అంతా పిల్లవాడు పుట్టలేదు అని దిగాలు ముఖాలు వేసుకుని ఆ పైనుంచి చూస్తున్నారు ఆ రెల్లు దుబ్బుల్లో రాత్రి వేళ తెల్లగా మెరుస్తాయే రెల్లు దుబ్బులు ఆ రెల్లు దుబ్బుల్లోంచి తిన పునర్వ్యాప్తం సంజాత సేతపర్వత దివ్యం సన్నిభం బ్రహ్మాండమైనటువంటి కాంతులు మెరిసిపోతుండగా ఆరు ముఖాలతో అద్భుతమైన సౌందర్యంతో ఒక పిల్లవాడు పుట్టి పాలకోసం ఏడ్చాడు హామయ్యా పుట్టాడు రా పిల్లాడు శివపుత్రుడు జన్మించాడు మన బాధలు తీరాయని వాళ్ళందరూ పొంగిపోయారు షష్ఠి ఆరు ముఖాలతో షణ్ముఖుడై పుట్టాడు ఆ పుట్టినటువంటి వాడు కూడా మహానుభావుడు ఆరు ముఖాలతో పుట్టాడు కాబట్టి షణ్ముఖుడు పుట్టిన పిల్లాడికి పాలివ్వాలి ఆ కృత్తికల్ని పిలిచి మీరు పాలివ్వండి అన్నారు వాళ్ళన్నారు మేం పాలిస్తాం కాని తాం క్షీరం కృత్వా సమయముత్తమం యమస్మాకం సర్వాతామితి నిశ్చిత ఇప్పుడు పాలిస్తే కానీ మరి పిల్లాడు బ్రతకడు కాబట్టి వాళ్ళందరూ మేము పాలిస్తాం కానీ ఆ పిల్లాన్ని మా పేరుతో పిలుస్తారా అన్నారు మా పిల్లాడని చెప్తారా అన్నారు అప్పుడు అలా ఎలా కుదురుతుందండి అన్నారు అనుకుంటే వాళ్ళు పాలివ్వకపోతే పిల్లాడు అందుకని వీళ్ళు వెంటనే దేవతలందరూ అన్నారు తటస్తుదేవత సర్వ కార్తీకే ఇతి బ్రువన్ కార్తికేయుడు కార్తికేయుడు అన్నాం కదా ఇవ్వండి పాలన్నాడు అమ్మ ఎంత గొప్పదో చూడండి ఇప్పుడు ఈ కృత్తికలు ఆరుగురు పిల్లాడికి ఆరు ముఖాలతో ఉన్నవాడికి ఆరుగురు పాలిచ్చారు వాడు పాలు తాగాడు పుత్ర విఖ్యాతో భవిష్యతి న కార్తికేయుడు కార్తికేయుడిని మేం పిలవడం కాదు మూడు లోకాలలో పిలుస్తారు ఈ పిల్లాన్ని సరేనా అన్నారు దేవతలు అప్పుడు వాళ్ళు పాలిచ్చారు కాబట్టి కార్తికేయుడు అగ్నిలో శివవీర్యన్ సాలాకాలం చాలాకాలం నిలవ ఉంచబడి అగ్నిహోత్రుడు గంగలో ప్రవేశపెట్టాడు కాబట్టి పావకి శరవణములు అంటే రిల్లుదుబ్బుల్లోంచి పుట్టాడు కాబట్టి శరవణ భవ ప్పుడు శుద్ధమైనటువంటి బ్రహ్మణ్య జ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్యం తల్లి కడుపులోంచి స్కలనమై పుట్టాడు కాబట్టి స్కందుడు ఆయన ఉత్పత్తి చేతనే ఇన్ని పేర్లతో వచ్చాడు ఏమండే మీరు ఇంత గొప్పగా ఏదో పాపం ఊరుకొట్టుకు చెప్పారు కాని మాకు అసలు అనుమానం మాత్రం అలా ఉండిపోయింది మీరు మంగళం చేద్దాం అనుకుంటున్నారేమో అలా అనత్సా దేవతలు అలా అడగడం వల్ల కదా ఇంత కథ వచ్చింది అలా ఎందుకు అసలు అంటే మహానుభావుడు శంకర భగవత్పాదాచారి స్వామి వారు బ్రహ్మసూత్రాలకి చేసినటువంటి వ్యాఖ్యానంలో ఒక చోట ఉదహరించారట దీని గురించి దాని గురించి అసలు ఇలా ఎలా జరిగిందని కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఎంత మంది పౌరాణికులను అడిగారట ఆఖరికి ఒక ఆయన దీని మీద పరిశోధన చేసి చేసి రహస్యంలో ఉన్నటువంటి మంత్రాల యొక్క వ్యాఖ్యానంలో దీని అసలు వృత్తాంతం ఎక్కడుందో పరమాచార్య స్వామి వారికి తీసుకొచ్చి చెప్పారు త్రిపురారహస్యంలో ఉంది దీని రహస్యం అక్కడి నుంచి అనుసంధానం చెయ్యాలి దాన్ని సమత్కుమారుడు అని ఒక ఆయన బ్రహ్మమానస పుత్రుడు ఆయన పుట్టుక చేత మహాజ్ఞాని అటువంటి పిల్లవాడు ఆయన ఎప్పుడు తనలో తాను బ్రహ్మజ్ఞానంలో రమిస్తూ ఉండేవాడు ఆయన ఒక రోజు రాత్రి నిద్రపోతే నిద్రపోవడం అంటే గుర్తుపెట్టుకోండి బ్రహ్మవేత్త నిద్రకి కూడా ఆయన సాక్షి అటువంటి ఆయనకి కల వచ్చిందంటే అవస్థ ఏర్పడింది స్వప్నావస్థ ఆ కల్లో తాను రాక్షస సైన్యాల మీద యుద్ధం చేస్తున్నట్టు కలొచ్చింది ఆయన తెల్లబోయి ఇది ఉన్న కలరావడం ఏమిటి కలరావడం అంటే మనసులో ఏదో కోరిక ఉంది ఆ కోరిక కల్లో కనపడింది స్వప్నావస్థలోకి వెళ్ళాను ఇది దోషం కదా నాకు అలా ఎందుకు జరిగిందని తండ్రి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి నాన్నగారు నాన్నగారు నాకు ఇలా కల ఎందుకు వచ్చింది నాన్నగారు అసలు అని అడిగాడు ఆయన అన్నాడు నాయన నీకిలా కల రావడానికి ఒక కారణం ఉంది నువ్వు పూర్వజన్మలో వేదాన్ని నేర్చుకునేటప్పుడు వేదంలో దేవతల గురించి రాక్షసుల గురించి దేవదానవ యుద్ధాల గురించి చదివి ఈ రాక్షసులు ఎప్పుడు వేద ప్రమాణానికి వ్యతిరేకంగా ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంటారు వీళ్ళని పట్టుకుని చంపెయ్యాలని వ్యగ్రత పొందావు ఆ వ్యగ్రత జీవుణ్ణి పట్టుకుంది అది ఈ జన్మలో బ్రహ్మవేత్తవైనా నీకు ఆ వాసన ఉండిపోయింది అది ఇప్పుడు కలగా వచ్చింది అది తీరాలంటే నువ్వు దేవసేనకి అధిపతివి కావాలి నువ్వు దేవసేనకి అధిపతి వై రాక్షసుల్ని సంహరిస్తే ఆ కోరిక తీరుతుంది ఏ నాన్నగారు నేను కావలసిందేనా కావలిసిందేనా ఆయన అన్నాడు చిత్రముఖ బ్రహ్మగారు వచ్చేశారు ఆయన తన అనుష్ఠానంలో తనున్నారు ఈ లో పరమశివుడు ఒక సంకల్పం చేశారు పరమశివుణ్ణి మించిన జ్ఞాని లోకంలో ఇంక లేడు ఎక్కడైనా జ్ఞానం అంటూ ఉంటే అది కేవలం శాంకర భిక్ష పరమశివుడి యొక్క భిక్షయే జ్ఞానం అందుకే ఆయన్ని ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిబ్రహ్మా శివోమే అస్థు శివోం మంగళకు మంగళములకు మంగళం నా తండ్రి అంతటి మహాజ్ఞాని శంకరుడంటే ఆయన దగ్గర నుంచే వెళ్ళాలి జ్ఞాన గంగ కాబట్టి పరమశివుడుకొకప్పుడు కోరిక పుట్టిందిట నేను ఇప్పటిదాకా అన్ని విషయాలు చెప్పడం కానీ నేను ఓడిపోయిందన్నది లేదు ఎవరి దగ్గర ఓడిపోవడం అంటే బయట వాళ్ళ దగ్గర ఓడిపోతే బాగుండదుగా ఓడిపోవడం అనేటటువంటిది కూడా మనిషి జీవితంలో సమ్మానంగా ఎప్పుడు మారుతుంది పుత్ర పుత్రాది పరాజయం తన కొడుకు చేతిలో తాను ఓడిపోవాలి తన కొడుకు చేతిలో తాను ఓడిపోవడం అంటే గురే నేను శ్లోకానికి ఈ అర్థం ఇన్ని మాటలు చెప్పాను గాని నా కొడుకు వచ్చి అకస్మాత్తుగా నాన్నగారు ఈ శ్లోకానికి ఈ అర్థం ఇలా కూడా వస్తుంది కదా అంటే నాకు ఎప్పుడు ఈ ఆలోచన ఎంత గొప్ప అర్థం చెప్పాడు ఇలా చూస్తే అసలు మొత్తం కథ మారిపోయింది వీడికి ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని నా కొడుకు ప్రజ్ఞ ముందు నేను తల ఉంచితే అది నాకు సన్మానం లాంటి ఓటమి అలాంటి కొడుకు నా కడుపున పుడతాడా అనుకున్నట్ట పరమశివుడు కూడా ఒకనకొకప్పుడు ఇప్పుడు సనత్కుమార్ల వారికి ఈ కోరిక ఎంత గొప్ప అర్థం చెప్పాడు ఇలా చూస్తే అసలు మొత్తం కథ మారిపోయింది వీడికి ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని నా కొడుకు ప్రజ్ఞ ముందు నేను తల ఉంచితే అది నాకు సన్మానం లాంటి ఓటమి అలాంటి కొడుకు నా కడుపున పుడతాడా అనుకున్నట్ట పరమశివుడు కూడా ఒకానొకప్పుడు ఇప్పుడు సనత్కుమారుల వారికి ఈ కోరిక పరమశివుడికి ఆ కోరిక ఒకనకొకప్పుడు పరమశివుడు పార్వతీదేవి అసుర సంధ్య వేళలో ఈ భూమండలం అంతటా కూడా విహారం చేస్తారు శ్రీశైల పర్వతం మీద దిగుతారు భాగవతంలో చతుర్థ స్కందం అనుకుంటారు అందులో చెప్తారు దీని గురించి వాళ్ళిద్దరు విహారం చేస్తుంటే కుమారుడు కనబడ్డారు కనబడితే వాళ్ళకి ముచ్చకేసింది బ్రహ్మవేత్త మహానుభావుడు బ్రహ్మజ్ఞాని పలకరిద్దామని వృషభ వాహనం మీద కిందికి దిగి దిగిరికి వెళ్లారు ఆయన ఇలా చూశారు చూసి తన పంతాన్ని చేసుకుంటున్నారు ఇద్దరు అలా నిలబడ్డారు ఆయనేం పలకరించలేదు పలకరించకపోతే పరమశివుడు అన్నాడు ఏమయ్యా లోపల సంతోషించాడు ఇది బ్రహ్మవేత్త అంటే ఏమయ్యా ఇంతసేపటి నుంచి నించున్నావు కనీసం నువ్వు పలకరించలేదు మమ్మల్ని అన్నారు ఏంటి నువ్వు కొత్తగా కనపడ్డా నాకు లోకమంతా నువ్వు తప్పింకోటి కనపడతాయిగా నువ్వే కనపడుతున్నది బ్రహ్మవేత్తకి ఏం కనపడుతుంది విశ్వం కనబడదు విశ్వనాథుడు కనబడతాడు లోకం కనపడదు లోకేశ్వరుడు కనబడతాడు కాబట్టి నాకు కనపడుతున్నదే నువ్వు ఇవాళ కొత్తగా కనపడ్డావు నాకు ఎప్పుడు నువ్వేగా కనపడదు కొత్తతనం ఏముంది అదని అలా కూర్చున్నాను అన్నది లేచి నిలబడి మాట్లాడకుండా అలా మాట్లాడితే శపిస్తాను తెలుసా అన్నాడు శపిస్తే ఏమవుతుంది స్వామి దేహానికి ఏమైనా బాధ కలుగుతుంది అది నేనైతేగా నేను ఆత్మని ఆత్మకి ఉంటుంది ఆత్మయే నేను నేనే నువ్వు ఉన్నదొక్కటే దానికి శాపం లేదు స్వామి అందులో నా భయం లేదన్నారు ఓహో ఏమి ద్వంద్వాతీతుడు రా మహా మహానుభావా ఇది బ్రహ్మజ్ఞానంటే కాబట్టి నిన్ను చూసి నేను మురిసిపోతున్నాను నీకేదైనా వరం ఇస్తాను పుచ్చుకో అన్నారు అన్నారు వరం ఇస్తావా మళ్ళీ ఇదో మోహం వరం ఇవ్వడం శాపమివ్వడం ఏమిటి దొందాలు నాకేం అక్కర్లేదు నీకేమైనా కావాలా నేను ఇస్తానన్నారు అంటే పరమశివుడు అన్నాడు ఈ మాట నీతో అనిపించడం కోసమే ఇంతసేపు నించున్నా నీలాంటి కొడుకు కావాలి నువ్వు నాకు కొడుకు అవుతావా అన్నారు అంటే సనత్కుమారుడు అన్నాడు నీకే కొడుకునవుతానన్నాడు అంటే పార్వతీదేవిటండి ఏది దీర్ఘం దీర్ఘమిస్తున్నావు నీకే కొడుకునవుతానంటా ఏంటి నీకే కొడుకునంటే నాకు కొడుకు వేయండి అదొక్కటక్కమ్మ అన్నాడు అదేమయ్యా అదేమిటి నీలాంటి కొడుకు పుడుతుంటే నా కడుపున పుట్టకపోవడం ఏమిటి అమ్మా ఎంత పార్వతీదేవివైనా తల్లి నేను ఒక కడుపున పుట్టడం అంటే అమ్మా తల కింద పెట్టి కాళ్లు పైకి పెట్టి తొమ్మిది నెలలు అమ్మ కడుపులో పడుకుని యోని ద్వారంలోంచి బయటికి రాలేనమ్మా శివకుమారుడిగా పుడతాను నీకు కుమారుణ్ణే తప్ప అమ్మ నీ కడుపున మాత్రం పుట్టను అంటే ఆవిడ చిన్న బుచ్చుకుంది అయ్యయ్యో నేను కూడా కలిసి అడగకపోవడం వల్ల వచ్చింది కానీ నా కోరిక నువ్వు ఇంకొకలా తీర్చాలంది ఆవిడ ఎలా తీర్చనమ్మా అని అడిగాడు నేను ఒకనకొకప్పుడు పరమశివుడు భస్మాసురుడి గురి భస్మాసురుడు పరమశివుడి గురించి తపస్సు చేసి వరములు పొందాడు నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే ఆయన భస్మమైపోవాలని పరమశివుడు వరం ఇచ్చాడు నీ మీదే పరీక్ష చేస్తానని పరమశివుడు వెంటబడ్డాడు పరమశివుడు ఏదో ఒక హేళ ఆయన ఒక చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు లోకానికి ఒక పాఠం చెప్పడం కోసం వస్తుంది చేతకాని వాడైని మీరు అనుకోకూడదు ఇప్పుడు నేను మళ్ళీ శివ మహాపురాణానికి అందరికీ వ్యాఖ్యానం ఎక్కడ చేయను కాబట్టి ఆయన పరిగెడుతున్నట్టు నటించాడు ఆయన పరిగెడుతున్నట్టు నటిస్తే నేను వెంటబడి చంపితే బాగుండదు భర్త భర్త పరిగెడుతున్నట్టు ఉంటే ఆ సేపు కనపడకుండా ఉంటే పోతుందని ఆవిడ ఏం చేసిందంటే తన శరీరాన్ని నీటిగా మార్చి ఒక సరోవరం కింద మారిపోయింది అదే శరవణ తటాకం ఆ శరవణ తటాకం పర్వత ప్రాంతంలో ఉంది నువ్వు నా కడుపున పుట్టకపోయినా ఆకరణ పుట్టేటప్పుడు మాత్రం ఆ శరవణ తటాకం దగ్గర నుంచి పుట్టాలి నీ మంత్రం కూడా ఆ తటాకం నా పేరు మీదే ఉండాలి అందుకే ఆయన మంత్రం శరవణ భవ సుబ్రహ్మణ్యుడికి అంటే ఆయన అన్నాడమ్మా తప్పకుండా అలా నేను పరమశివుని యొక్క తేజస్సు చేత నీ తటాకంలోంచి పుడతాను పంచభూతాత్మకం పరమశివ లక్షణం కదా అందుకని పృథివీ స్వరూపంగా అగ్నిస్వరూపంగా వాయుస్వరూపంగా జలస్వరూపంగా ఆకాశస్వరూపంగా ఐదు స్వరూపాలతో పార్వతీ పరమేశ్వర సమాగమ స్వరూపంగా శివశక్తుల యొక్క సమ్మేళనానికి పుట్టినటువంటి మెరుపు తీగల లోకంలో బ్రహ్మజ్ఞానాన్ని బోధ చెయ్యడం కోసమని దేవసేనాపతిని కావడం కోసం రాక్షస సంహారం చెయ్యడం కోసం మీకు పుత్రుడిగా పురతానమ్మా అని సమత్కుమారుల వారు పరమశివుడికి వరం ఇచ్చారు అందుకని ఆ వరం నెరవేరాలంటే పార్వతీ పరమేశ్వర సమాగమం జరిగి పార్వతీదేవిల్లోకి వెళ్ళకూడదు తేజస్సు దేవతల సంఖ్య కూడా అనంతంగా పెరిగిపోతే రేపొద్దున్న పొద్దున్న కష్టం అవుతాయి అందుకని నాటకీయ సన్నివేశం సృష్టింపబడాలంటే దేవతలు వెళ్లి ప్రార్థన చేయాలి ప్రార్థన చేసి శివ తేజస్సు భూమి మీద పడాలి అది అగ్నిహోత్రంలోకి వెళ్ళాలి ఇది పంచభూతాత్మకమై ఆయన షణ్ముఖ స్వరూపంతో పైకి రావాలి వచ్చి స్వామి అని పేరు పెట్టుకోవాలి స్వామి అన్న పేరు కేవలం సుబ్రహ్మణ్యుడి మనం వెంకటేశ్వర స్వామి అంటాం మంచిదే నేను తప్పని నేను అంటలేదు కానీ ఒక్క స్వామి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుడే ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడి పేరు చెప్తామో ఎక్కడెక్కడ తలుచుకుంటామో అక్కడక్కడ మనకు ఏ విధమైన ప్రమాదం రాదు సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే కుజగ్రహ దోషం కూడా ఉపశమిస్తుంది ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవిందుతుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో అంత ఐశ్వర్యం వచ్చింది అన్ని పరిశ్రమలు వచ్చాయంటే కారణం ఏమిటో తెలుసా అండి సుబ్రహ్మణ్యారాధన వాళ్ళు విపరీతమైన సుబ్రహ్మణ్య ఆరాధనం చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధనం చేసినా షణ్ముఖుడికి ప్రదక్షిణం చేసినా ఆయనకి నమస్కారం చేసినా జ్ఞానము ఐశ్వర్యము సంతానము సంతానమునకు క్షేమము ఆయు ఆరోగ్యము అన్నీ కలుగుతాయి అంత శక్తివంతమైనటువంటి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి సర్గ అందుకే వాల్మీకి మహర్షి ఎప్పుడూ కూడా అసలు తలశ్రుతి చెప్పరు కానీ ఈ షణ్ముఖోత్పత్తి గురించి చెప్పిన తర్వాత అందుకే షణ్ముఖుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయనకి ఒక గొప్ప విజయాన్ని సాధించాడు షణ్ముఖుడు అక్కడే కేశవాలు రెండూ శైవ వైష్ణవాలు రెండూ కూడా వియ్యముందేట్టు చేశాడు శ్రీవల్లి దేవసేన ఇద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క కుమార్తెలు ఆయన మేనల్లుడు కదండి మరి ఏదో పండగ సెలవులకు ఇంటికొచ్చాడు ఇంటికొస్తే లక్ష్మీదేవి ఆయన్ని చూసి అందిట మురుగన్ అంది మురుగన్ అంటే నానల్లుడు అని మరుమగన్ అన్నట్టు విష్ణువు మరుమగన్ అంటే చాలా అందగాడు అన్నట్టు ఇద్దరు అలా అనుకోవడం ఎందుకో తెలుసా అండి మన పిల్లలకు బాగుంటాడు వల్లీ దేవసేన ఇద్దరినీ ఇచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణం చేశారు వల్లీ దేవసేన ఇద్దరినీ తనకి భార్యలుగా చేసుకున్నారు కాబట్టి శైవ వైష్ణవాలు రెండు సుబ్రహ్మణ్యుడి వల్లే బియ్యం ఉంది అంతటి మహానుభావుడు ఆయన మహాజ్ఞాని యుక్తకేశుడై గుండుతో గోచి పెట్టుకుని నిలబడి ఉంటాడు అందుకే సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో స్వామి వలయలో అలా నిలబడి ఉంటాడు ఆయన ప్రణవానికి అర్థం చెప్తే పరమశివుడంతటి వాడు తెల్లబోయి ఎంత గొప్పగా చెప్పావురా అన్నట్టు నాన్నగారు అలా అంటే కుదరదు ఇది ప్రణవరహస్యోపదేశం కదా మీరు కూడా మడి వచ్చి శిష్యుడుగా కూర్చోండి చెప్తానన్నట్టు ఉరే ఎంత బాగా చెప్పావురా అని వచ్చి కూర్చుని విన్నట్ట శివుడంతటి వాడు ఇంత బాగా చెప్పగలిగిన కొడుకు పుట్టాలని కదా కోరుకున్నాడు ఆత్మాదిచ్చేత్ పుత్రాదిచ్చేత్ పరాజయం తండ్రి గారికి ఆ కోరిక తీరించినటువంటి బ్రహ్మజ్ఞాని పుట్టాడు ఆయనే తరువాతి కాలంలో కేవలం పాలు తాగి అంతే అయిపోగానే ఆయన్ని దేవసేనకి తీసుకొచ్చి పట్టాభిషేకం చేసేశారు సేనాధిపతి అయిపోయాడు తారకాసుర సంహారం చేశాడు దేవతలందరూ సంతోషించారు అమ్మ అంతా మూర్తి భవించుంటుంది అందుకే ఇంతంత బుగ్గలు ఎర్రటి మనిషి ఆహారాలు చిన్న పట్టుపట్ట ఎప్పుడు అమ్మ శక్తి అంతా చేతిలో శూలంగా పట్టుకున్న ఆ కుక్కుట ధ్వజం ఆ నెమలి మీద కూర్చుంటే ముద్దులు మూట కడుతూ ఎంత అందంగా ఉంటాడో అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మూర్తి వంక అదే పనిగా చూసినా కూడా సత్సంతానం కలుగుతుంది అంతటి మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యేకించి ఏ కారణంచేతనైనా గర్భం నిలవక బాధపడుతున్న వాళ్ళు గర్భిణి అయినప్పటికీ కడుపున ఎటువంటి బిడ్డలు పుడతారో తెలియని వాళ్ళు వాళ్ళ ఆయుర్దాయం వాళ్ళు సంతానం యో క్షేమంగా వృద్ధిలోకి రావాలనుకున్న వాళ్ళు రామాయణాంతర్గతమైన షణ్ముఖోత్పత్తిని విని తీరాలి ఇది చెప్పడం కోసమే వాల్మీకి మహర్షి ఫలశ్రుతి చెప్తూ ఓ మాట చెప్పారు ఎమ గంగా విస్తరోభి కుమార సంభవచ్చుణ్యత ఎవరు ఈ షణ్ముఖోత్పత్తిని శ్రీరామాయణంలో వింటున్నారో వాళ్ళకి ఎటువంటి చిక్కులు ఉన్నా అన్ని చిక్కులు విడిపోయి అపారమైనటువంటి ధన సమృద్ధి కలుగుతుంది రెండు విశేషమైనటువంటి పుణ్యము స్కందోత్పత్తిని విన్నంత మాత్రం చేత కలుగుతుంది ఇక్కడే ఆయన మాట అన్నమాట పార్వతీ పార్వతీపరమేశ్వరుడు యొక్క కుమారుడు కనుక ఆయనకొక్కరికే అన్న నామం ఆయన భక్తస్థాతికే ఏ కాకుసభువి మానవ ఆయుష్మాన్పుత్ర పౌత్రై స్కందసాలోక్యతాం వ్రజేత్ ఎవరు భక్తి శ్రద్ధలతో రామాయణాంతర్గతమైనటువంటి ఈ షణ్ముఖోత్పత్తిని చేతులు కైమోర్చి సుబ్రహ్మణ్యుడికి నమస్కరించి వింటున్నారో అటువంటి వారందరికీ కూడా ఆయుష్మాన్ వాళ్ళకి ఏదైనా అపమృత్యు దోషం జాతకంలో ఉంటే ఆ దోషము ఉపశమించి ఆయుర్దాయం కలుగుతుంది ఆయుష్మాన్ పుత్ర పౌత్రైశ్చ వాళ్ళ కొడుకులు మనవలు అందరూ క్షేమంగా ఉంటారు ఏవైనా దుర్గుణములు అలవడవలసినవి ఉంటే అవి పోయి వాళ్ళు వృత్తిలోకి వచ్చి వంశానికి గొప్ప కీర్తి తీసుకొస్తారు ఆయుష్మాన్ పుత్ర ఎవరు రామాయణం సంపూర్ణ రామాయణం చెప్పించుకుని వినేటప్పుడు పరమ భక్తితో దేవాలయ ప్రాంగణంలోనో ఎక్కడో కూర్చుని ఈ స్కందోత్పత్తిని నమస్కారం చేస్తూ విన్నారు వాళ్ళు శరీరం పడిపోయిన తరువాత స్కందసాలు సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతారు అని వాల్మీకి మహర్షి సత్యం తప్ప ఆయన నోటి వెంట రాదని బ్రహ్మగారి వరం ఆయన ఎప్పుడూ ఫలశ్రుతి చెప్పరు ఇక్కడ చెప్పారు అంత గొప్పది షణ్ముఖోత్పత్తి